Hi friends, welcome to Kiriti's Gallery. Today video గుడ్డు పులుసు. ఈ ఎగ్స్తో అయితే రకరకాల రెసిపీస్ చేయొచ్చు కదా. ఎగ్ ఫ్రై, ఎగ్ ఆమ్లెట్, ఇంకా egg gravy curry, egg పొరాటు, egg fried rice, egg biryani, ఇలా చాలా రకాలు. ఇది మనకి రిలేటివ్స్ ఎవరైనా వచ్చినప్పుడు క్విక్గా ఫాస్ట్గా అయిపోద్ది, అన్వి కర్రీ పెట్టలేదు అనే ఫీలింగ్ లేకుండా. అలాగే మనకు కూడా వీకెండ్స్ అలా ఎప్పుడైనా తెచ్చుకోకపోతే ఎగ్ ఒకటి ఉంటే, అదే వెజిటేబుల్స్ ఏమీ లేకపోయినా ఇది చాలా మనకి ఉపయోగపడుతుంది ఎగ్ అనేది ఉంటే. ఇది ముందు దీని ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకుని కొన్ని మెంతులు అయితే వేసుకోవాలి. నేను పులుసు కర్రీలో మెంతులు వేసుకుంటాను, ఎందుకంటే మనకు చింతపండు పులుసు వేస్తాం కదా, ఈ మెంతులు వేస్తే బ్యాలెన్స్ అంటే గ్యాస్ అది ఫామ్ అవ్వకుండా ఉంటుందని నేను ఎక్కడో చదివాను అనమాట. అందుకు అప్పటి నుంచి నేను మెంతులు అయితే వాడతాను. తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి ఒక 2 to 3 వేసుకోవాలి పులుసు కదా. ఇంకా 2 to 3 medium size onions cut చేసుకుని అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి మనం రోజు వాడేదే కొంచెం పసుపు, సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ టమాటో అయితే కట్ చేసుకుని వేసుకోవాలి. చూసారు కదా పీసెస్ ఎంత ఉన్నాయో అలా కట్ చేసుకోండి, మరీ చిన్నగా అక్కర్లేదు. ఇప్పుడు ఇక్కడైతే టమాటోస్ కేజీ 100 ఉన్నాయి. మీ ఊర్లో టమాటో కాస్ట్ ఎంత ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఈ వర్షాకాలం వస్తే చాలు ఈ టమాటో కాస్ట్ అమాంతంగా పెరిగిపోద్ది. ఒకసారి ఆనియన్ పెరుగుతుంది, ఒక్కొక్కసారి టమాటో పెరుగుతుంది. ఇప్పుడైతే టమాటో కాస్ట్ బాగా పెరిగి ఉందన్నమాట. ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువే ఉంది, దాంతో పోలిస్తే టమాటో ఇంకా ఎక్కువ అన్నమాట. అంతే. తర్వాత ఎగ్స్ మనం బాయిల్ చేసుకోవాలి. ఎగ్స్ విషయానికి వస్తే మనకి 8 to 10 minutes అయితే సరిపోద్ది. మరీ ఎక్కువ మనం బాయిల్ చేసుకుంటే ఆ ఎల్లో ఉంటుంది కదా, ఎల్లో పైన బ్లాక్ వచ్చిందంటే ఇంక ఎగ్ అంటే విషంతో సమానం అంట. నేను ఒక డాక్టర్ చెప్తే విన్నాను. అందుకని మనకి 8 to 10 minutes boil అయితే సరిపోద్ది. అంటే చాలామందికి ఇది ఐడియా ఉంటుంది, ఎవరికైతే కొంచెం ఐడియా లేదో వాళ్ళకి చెప్తున్నాను. కొంచెం మన పెద్దవాళ్ళు అలా ఎక్కువసేపు బాయిల్ చేసేస్తారు ఎగ్స్ని, ఇంకా అవుతాయి అన్నట్టు. ఈలోపు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నేను నానబెట్టుకుని పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా ఎగ్స్ వేసాక కారం వేసి ఒకసారి ఫ్రై చేసి చింతపండు పులుసు అయితే వేసేసుకోవాలి. ఒక 1.5 గ్లాస్ వాటర్ అయితే పడుతుంది. ఇంకా దగ్గరగా వచ్చే వరకు అయితే ఈ పులుసుని అయితే మరిగించుకుంటే సరిపోద్ది అన్నమాట. ఇంకా మనకి గుడ్డు పులుసు అయితే రెడీ అయిపోద్ది. ఇది చాలా టేస్టీగా బాగుంటుంది. మాకు ఇది మార్నింగ్ టైంలోనే పులుసులు ఎక్కువ, మేము మార్నింగ్ టైమే, ఈవినింగ్ టైం అసలు పెట్టరమాట, చాలా తక్కువ ఎప్పుడో కానీ. అది వేసవకాలం ఆ టైంలో పెడతారు. కానీ మార్నింగ్ టైంలో వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా చాలా అయితే బాగుంటుంది. ఇంకా మా సైడ్ వాళ్ళకి ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఈ ఎగ్పులుసు అనేది చాలా కామన్గా చేసుకుంటారు. అదే చాలా ప్రాంతాల్లో ఇది ఇలా చేసుకోరు, చాలామంది తెలియదు, పులుసు పెట్టుకుంటారా అన్న వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. అందుకనైతే ఈ రెసిపీ షేర్ చేస్తున్నాను. అంతే. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేస్తే పులుసు అయితే మరుగుద్ది కదా. ఈ టైంలో మనం ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకుంటే కొంచెం పడుతుంది అనిపించింది. ఇంకా అంటే పులుపు ఉంది కదా, అందుకు కొంచెం రెండు బ్యాలెన్స్ అయ్యేలా వేసుకోవాలి. అంతే. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని మూత పెడితే ఇంకా దగ్గరగా వచ్చే వరకు అయితే చేసుకోవాలి. మనకు ఆయిల్ పైకి తేలుతుంది. ఇది ఏంటంటే పులుసులు మనకు ఫిష్ పులుసు అయినా సరే కాసేపు అలా పక్కకి పెట్టేస్తే ఆయిల్ పైకి అది తేలి చల్లారాక చాలా టేస్టీగా ఉంటుంది. ఈ eggpulusu కూడా అంతే. ఇంకా లాస్ట్లో మనకి కొత్తిమీర ఉంటుంది కదా, ఈ పులుసుల్లో కంపల్సరీ కొత్తిమీర వేస్తే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కొక్క కూరలో కొత్తిమీర వేస్తే డామినేట్ చేసేస్తుంది, కానీ పులుసుల్లో కంపల్సరీ పప్పుచారు అలాంటి వాటిల్లో పులుసు పడింది అంటే కొత్తిమీర కంపల్సరీ ఉండాలి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే వేసి ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుంటే మనకి ఈ గుడ్డు పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఎవరికైతే మీకు ఈ పులుసు కర్రీ తెలియదో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.